సమాజంలో ఈనాడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఇన్ని చట్టాలున్నా, ఇన్ని ఏ ప్రభుత్వం వచ్చినా ఎంతగానో వారు మరి నష్టపోతున్నటువంటి పరిస్థితి. మీడియా యొక్క పాత్ర ఎలా ఉండాలి, రిపోర్టర్స్ యొక్క పాత్ర ఎలా ఉండాలి, దీని గురించి మీరు ఒక మాట చెప్పండి.
ప్రజాస్వామ్యానికి ఉన్నటువంటి నాలుగు స్తంభాలు, జ్యుడిషియరీ ఒకటి, లెజిస్లేచర్ ఒకటి, బ్యూరోక్రసీ ఒకటి, తర్వాత ఈ పత్రికా రంగం కూడా ఒక స్తంభమే. చాలామంది దాన్ని ఒప్పుకోరు కానీ అది కూడా ముఖ్యమైన స్తంభం. ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం స్థాపించినటువంటి సమయంలో రామోజీరావు గారు ఫుల్ సపోర్ట్ చేశారు. ఒక్క పత్రిక కానీ ఎవరు కానీ ఎన్టీ రామారావు గారిని సపోర్ట్ చేయలే. ఆయనకున్న ఏకైక సపోర్టింగ్ పేపరు ఛానల్ రామోజీరావు గారి యొక్క టీవీ కానీ, ఈటీవీ కానీ, ఈనాడు పత్రిక కానీ. ఆ తర్వాత గెలిచేశారు ఆయన. ఫస్ట్ అటెంప్ట్లోనే సూపర్ హిట్ అయిపోయింది. తర్వాత ఒక సంపాదకీయం రామోజీరావు గారు రాశారు. ఇంతవరకు నేను పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీని, రామారావు గారిని సపోర్ట్ చేశాను. ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఏర్పాటు మంచి బంపర్ మెజారిటీ చేశారు, అభినందిస్తున్నాను. ఇక నుండి నేను కేవలం సపోర్టర్గా మాత్రమే కాదు, నేను ఇవాళ ఈ ప్రభుత్వం కూడా తప్పులు చేస్తే వాటిని కూడా ప్రజల దృష్టికి తేవడానికి, ఎండగట్టడానికి నేను సిద్ధమని ప్రకటిస్తున్నాను. ఎందుకంటే ఆ రోజుల్లో ప్రతిపక్షమే లేకుండా పోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉండింది, అనేక విషయాల్లో ప్రశ్నించదగ్గ సంగతులు జరుగుతున్నాయి. క్వశ్చన్ చేయడానికి బలమైనటువంటి ప్రతిపక్షము లేదు. బలమైన ప్రతిపక్షం లేనప్పుడు పత్రికలే ప్రతిపక్షంగా వ్యవహరించాలి అనేది జర్నలిజంలో ఒక ఉన్నతమైన సాంప్రదాయం. రామోజీరావు గారు రాసినటువంటి సంపాదకీయం. అధికారులు, అధికార పక్షం, పాలక పక్షం ఎన్ని పొరపాట్లు చేస్తున్నా ఎవ్వరు ఖండించి ఎదిరించి ప్రశ్నించడానికి ఎవ్వరూ లేని సమయంలో ప్రతిపక్షమే లేకపోతే నిరంకుశ ప్రభుత్వం అయిపోతుంది. అలాంటప్పుడు మరి ప్రతిపక్ష పాత్ర పోషించే బాధ్యత పత్రికలది. నేను అదే చేశాను.
ఇప్పుడు ఎన్టీ రామారావు గారు తప్పు చేసినా నేను అదే చేస్తాను అని చెప్పి తర్వాతి దినాలలో ఏ ఇతర పత్రిక విమర్శించలేనంత ఘాటుగా ఎన్టీ రామారావు గారిని రామోజీరావు గారే విమర్శించారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత. అది ఆయన ఒక శ్రేష్టమైన ఒక ఒరవడి, ఒక ట్రెండ్ సెటప్ చేశారు రామోజీరావు గారు మహానుభావుడు. నేను ఆయనకు వ్యక్తిగతమైన అభిమానిని. ఏది ఆశించి నేనేం చెప్పను. ఇప్పుడు వారైతే స్వర్గస్థులు అయిపోయినారు, వారు దివంగతులు ఇప్పుడు లేరు కనుక ఏం కాకబట్టే వ్యవహారం కూడా కాదు. కానీ జర్నలిజం వాల్యూస్ అనేది ఆయన అలాగ సెటప్ చేశారు. కాబట్టి ఈనాడు దళితులు, మహిళలు, మతపరమైన మైనారిటీలు అణిచివేయబడతా ఉన్నారు. దీని గురించి మాట్లాడడానికంటూ అసలు మీడియాయే లేదు. ఎందుకంటే ఉన్న మీడియా మొత్తం అమ్ముడు పోయింది. పాలకపక్షం ఈ మీడియాను కొనేశారు. వాళ్ళు ఏం చేసినా బ్లైండ్గా భజన చేస్తారు, పాలకులు ఏం చేసినా దాన్ని భజన చేస్తారు, పొగడతారు. ఇక్కడ మరి ఇన్ని ఘోరాలు జరుగుతున్నాయి కదా, దీని గురించి ఏంటంటే ఎవరూ పట్టించుకోరు, ఆ వార్తలు ప్రచురించరు. మనం వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినా కూడా వాళ్ళు దాన్ని పబ్లిష్ చేయరు. ఇలాంటి దారుణమైన పరిస్థితి ప్రమాదకరం. ఇప్పుడు పత్రికలన్నీ బ్లైండ్గా అమ్ముడు పోయి పాలకపక్షం యొక్క భజన చేస్తున్నప్పుడు మరి ప్రజలకు ఉన్నటువంటి బాధలను సమాజం దృష్టికి, ప్రజల దృష్టికి, ప్రపంచ మానవ సమాజం దృష్టికి ఎవరు తీసుకురావాలి? ఎవరైనా ఒక మీడియా ఛానల్ అయితే ఉండాలి. ఒక మీడియా ఛానల్ లేకపోతే మరి ఒక న్యాయమైన పోరాటమైనా సరే అది అణిచివేయబడుతుంది. ఇప్పుడు డాక్టర్ వైఎస్ఆర్ దివంగతులైన తర్వాత దురదృష్టకర సంఘటనలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనను మొత్తం అందరూ తొక్కేయాలని చూశారు. సాక్షి అనే ఒక్క పత్రిక ఆయన పెట్టుకోకపోతే ఆయన పరిస్థితి ఏంటంటే అసలు అంతర్ధానమైపోయేవాడే.
ఓకే.
ఆ సాక్షి అనే పత్రిక ఆయనకు ఊపిరి పోసి నిలబెట్టింది. ఒక మంచి పోరాటము, న్యాయ పోరాటమైనా సరే పత్రికా రంగం నుండి సపోర్టు ఉంటేనే గెలుస్తుంది. ఇవాళ దళితుల మీద జరుగుతున్న, ఈనాడు జరుగుతున్న అకృత్యాలు, దమనకాండ, అణిచివేత ఇంతకుముందు ఎప్పుడూ జరగలేదు.
తెనాలిలో ఆ దళితులను రోడ్డు మీద వేసి కొట్టారు చాలా భయంకరంగా. ఇప్పుడు బయటికి వస్తున్నవి, వెలుగులోకి వస్తున్న సంఘటనలు రెండు మూడు పర్సెంటే, నైంటీ త్రీ పర్సెంట్ అసలు కవర్ చేసేస్తున్నారు, దాన్ని కప్పిపెట్టేస్తున్నారు. కనుక బలహీన వర్గాల కోసం అంటూ నేనున్నాను అనే ఒక పత్రిక, ఒక టీవీ ఛానల్ కావాలి. అటువంటి ఛానల్ చాలా కావాలి. ఛానల్ బాగా పనిచేయాలంటే మళ్ళీ అక్కడ ఇంకొక ఇంట్రికేట్ అరేంజ్మెంట్, ఆ యాజమాన్యము విలేకరులు చిత్తశుద్ధితో పనిచేయాలి. చాలాసార్లు మనం కొన్ని వార్తలు రాసి పంపాం ఛానల్స్, విలేకరుల సమావేశం పెట్టి ఇలా జరుగుతున్నదాని సంగతి మనం రాసి పంపిస్తే, ఆ ప్రెస్ నోటు కవర్లో పెట్టి పంపిస్తే తప్పకుండా వేయిస్తాం సార్ అన్నారు. అది రానేలేదు. అక్కడ ఫైనల్గా డెస్క్ మీద ఒక ఎడిటర్ ఉంటారు, ఆయన డిసైడ్ చేస్తాడు ఇది రావాలో లేదో పేపర్లో. మేమేం చేయాలండి విలేకరులము, మేము రిపోర్ట్ అయితే చేసాం, కానీ ఫైనల్గా చీఫ్ ఎడిటర్ లేకపోతే ఆయా సెక్షన్ల మీద ఉన్నటువంటి ఎడిటర్స్, మా డెస్క్ మీద ఎవరైతే ఉంటారో ఆ ఎడిటర్ అది చూశారు, మ్యాటర్ చూసి ఇట్లాంటి మ్యాటర్ మనం వేయకూడదు అని చెప్పి చెత్తబుట్టలో పడేసి. ఎందుకంటే పత్రిక అగ్ర యాజమాన్యం యొక్క ఆర్డర్స్ అవి, దళితులకు అనుకూలంగా, మైనారిటీలకు అనుకూలంగా, ప్రభుత్వానికి బాధ కలిగించే వార్తలు మనం రాయు కనుక ఆ పాలసీ అట్లా ఉంది కనుక ఈయన కూడా చింపవతల పడేశారు. మనం పెట్టిన విలేకరుల సమావేశం ఆ ఖర్చు అంతా వేస్ట్. అందుకని రియల్గా అంబేద్కరైట్ పాలసీ కలిగి, అంబేద్కరిజంనే నమ్ముకున్న విలేకరులను కలిగి ఉన్నటువంటి ఒక మీడియా ఛానల్ మనకు అవసరం. ఒకటి కాదు, చాలా కావాలి, వంద కావాలి, అటువంటి అన్ని భాషల్లో కావాలి, జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో కావాలి, దక్షిణాది భాషలన్నీ కావాలి, హిందీలో కావాలి, ఇంగ్లీష్లో కావాలి.
చాలా కావాలి. ప్రపంచవ్యాప్తంగా.
అప్పుడు ఏంటంటే అసలు విషయం ఏంటనేది ప్రజల దృష్టిలోకి వచ్చి దానివల్ల కొంత సమాజానికి మేలు జరుగుతుంది, ప్రజాస్వామ్యం బ్రతుకుతుంది. ప్రజాస్వామ్యాన్ని బ్రతికించాలంటే నిష్పక్షపాతమైనటువంటి పత్రికా రంగం ఒకటే చేయగలదు, లేకపోతే ప్రజాస్వామ్యం చచ్చిపోయే ప్రమాదం ఉంది. ఇప్పుడు ఆల్రెడీ సగం జరిగిపోయింది ఆ నష్టం. ఇప్పటికైనా కొన ఊపిరితో ఉన్న ప్రజాస్వామ్యాన్ని బ్రతికించుకోవాలంటే మనకు powerful Ambedkarite news channels, electronic media channels and print channels కూడా కావాలి. ఓన్లీ అంబేద్కరిజం వంట పట్టించుకొని నరనరాన జీర్ణించుకున్న పత్రికలు, మీడియా మాత్రమే డెమోక్రసీని బ్రతికించగలవు. దానికి మనం ఎప్పుడూ పూర్తి సపోర్ట్ ఇస్తాం, త్రికరణ శుద్ధిగా, చిత్తశుద్ధితో. ఎందుకంటే నాకు నేను ఇప్పుడు అరవై ఏడేళ్ళు, ఇంకా రెండు సార్లు బర్త్డే కేక్ వస్తే డెబ్బై ఏళ్ళు వచ్చేస్తుంది. కాబట్టి నాకేం కావాలి, నాకేం స్వార్థం ఉంది లోకంలో, నాకేం కావాలి? అంబేద్కరిజం బ్రతకాలి, అంబేద్కరిజం పార్లమెంట్లో గద్దె మీదకి ఎక్కాలి, దేశాన్ని అంబేద్కరిజం రూల్ చేయాలి. ఇది నా కళ, నా ఆశయం. మరి దాని కొరకు ఇప్పుడు సమాజాన్ని ఎడ్యుకేట్ చేయాలి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని మీడియాని ఆశ్రయిద్దామంటేనేమో వీళ్ళందరూ పాలక పక్షానికి అమ్ముడు పోయారు. కనుక అట్లా అమ్ముడు పోకుండా అంబేద్కరిజం కొరకు పనిచేసే మీడియా ఛానల్స్ ఎంతైనా అవసరం. ఎవరైనా అలా ముందుకు వస్తే మనం పూర్తి సహకారం అందిస్తాం.
Okay okay sir, I R media గురించి ఏమైనా చెప్తారా?
ఐఆర్ అంటేనే ఇండియన్ రిపబ్లిక్ మీడియా,
అవును.
ఇక పేరులోనే ఉంది మొత్తం.
వారు మీతో సంప్రదించింది మీరు ఏం చెప్తారు?
వారు వచ్చారు, వారు తొలి కలయికలోనే, తొలి సమావేశంలోనే నేను చాలా ఇంప్రెస్ అయ్యాను. వారు అంబేద్కరైట్ ఛానల్, అందుకు నాకు చుట్టరికం కలిసింది.
అవును. <laughs>
లేకపోతే వాళ్ళు వందల కోట్లకు అధిపతులైనా సరే నాకు అసలు
అంటదు.
నేను అటాచ్ కాలేను, అటాచ్ కాలేను.
అవును.
భావజాల పరంగా ఇండియన్ రిపబ్లిక్ ఛానల్ ఐఆర్ ఛానల్కు నేను ఐడియాలజికల్గా కనెక్ట్ అయిపోయాను కనెక్ట్ అయిపోయాను.
ఓకే.
ఇంకా నా జీవితాశయంలో ఇది కూడా ఒకటి. ఐఆర్ ఛానల్ మనం ఫుల్గా సపోర్ట్ చేయాలి, అన్ని విధాలుగా, అవకాశం ఉన్నన్ని విధాలుగా వారిని సపోర్ట్ చేస్తానని నేను మాటిచ్చాను.
ఓకే.
నా అనుచరులు, నా శిష్యులందరూ కూడా విలేకరులు కండి, మీకు కూడా సోషల్గా స్టేటస్ వస్తుంది. తర్వాత విలేకరులందరినీ సమావేశపరిచి ఎలాగా న్యూస్ సేకరించాలి, ఎలాగా స్టోరీస్ రాసి పంపాలి, అది కూడా ఒక ట్రైనింగ్ లాగా ఇస్తాము. మంచి పవర్ఫుల్ ఛానల్గా ఈ ఐఆర్ ఛానల్ ఇప్పటికే ఉంది ఉంది ఇంకా పవర్ఫుల్గా దాన్ని మనం ముందుకు తీసుకెళ్ళడానికి మనం కూడా అంకితం అవుతున్నాం.
ఉంది.
నేను ఒకసారి అనుకున్నానంటే భాషలాగా ఇక లక్ష సార్లు చెప్పినట్టే,
<laughs> అంతే.
కనుక వెనక్కి పోయేది లేదు. I R channel is my channel.
Okay.
Once you are the managing director కాబట్టి మీరుంటే ఆ పైతో హంబి హై.
yes. <laughs> అవును సార్.
డెఫినెట్గా ఓఫిరిజం, ఓఫిరిస్టులు అందరూ ఉన్నారు. ఐఆర్ ఛానల్ మనం ముందుకు తీసుకెళ్దాం, వారిని ఆ దేవుడు ఆశీర్వదించాలని ప్రార్థన చేద్దాం. ప్రాక్టికల్గా కూడా పనిచేద్దాం.
Okay sir, thank you so much.